ఏం
కోయి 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 కోయి
కోయ్ కోయ్ కొడిని కోయ్. మమ్మీ ఇంకోసారి దా.
కోయి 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 కోయి.
అన్నం పెడతావా? ఫ్రెండ్స్ టైం వచ్చేసి ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది మార్నింగ్. కృష్ణవేణి అన్నం పెడుతుంది.
బియ్యం పెడతాను.
పెడతాం బియ్యము అన్నము ఏదో ఒకటి. మమ్మీ ఏంది డాడీ ఆడుకుంటున్నావా? దోస్తులు వచ్చిండ్లు. ఏం తింటాను మమ్మీ? ఏమవు ఏం తింటున్నావు? మమ్మీ బన్ తింటుంది, తిను.
సర్కార్.
ఇవి కంట్రోల్ బియ్యమేగా. ఇవాళ ఎందుకు కంట్రోల్ బియ్యం పెట్టిండ్రు మరి?
పొద్దున పూట కంట్రోల్ బియ్యం పెడతాను, సాయంత్రం పూట సన్న బియ్యం.
సన్న బియ్యమా? బాగా మంది ఉన్నాంగా, అందు గురించే ఇట్లా కొంచెం పొదుపు కదా.
అవును. దీని మీద కప్పడానికి తెస్తాను.
ఓ అటు కొత్త వాళ్ళు మొత్తుకుంటాను. ఇవాళ హోలీ పండుగ అట. ఇవాళ ఎంత తారీఖు? పదమూడా? రేపేమో.
ఈ రోజే నాడు ఎవరికో పోచమ్మ ఉన్నది ఏమో అంటాడు.
ఫ్రెండ్స్ రేపు అయితే హోలీ ఈరోజు చేస్తాను మా ఊర్లో పదమూడు తారీఖు. రేపు పద్నాలుగు తారీఖు. పద్నాలుగు తారీఖు హోలీ ఉంటే పదమూడు తారీఖుకే చేస్తాను. ఇప్పుడే అనౌన్స్మెంట్ ఏడున్నరకు. అటు నుండి వస్తాడు అనౌన్స్మెంట్ చేసుకుంటా.
చీరల పూర కర్ర కర్ర కర్ర.
పాటు
కృష్ణవేణి ముగ్గు వేస్తుంది ఇంటి వెనక సాఫ్ చేసి. ఇక పండుగ అన్నాక ఇంటికి వెనక ఇంటి వెనక వచ్చింది, లేకపోతే సాఫ్ చేయకపోదు, అంతేనా?
అవును, ఇల్లు కడుగుతారుగా పండగ అన్నాక.
అదే ఇప్పుడు కడుగుడేనా?
కడుగుడే.
నెక్స్ట్ ఇల్లు.
క్రీమ్ క్రీమ్ కట్టే
అవ అటుపో వెనుక నానమ్మ ఉన్నది.
పానీ పెట్టే
ఓ నీళ్లు తాగుతుందట.
అటు ఉన్నాయి పో బయట, అటే పోమను.
నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు?
పోతే కుకు పోతే
చూడు నీకు
పోతే కుకు దూరాన్ని.
పా దా దా పోదాం దా పోదాం దా నడు మమ్మీ రా. మమ్మీ వాళ్ళ ఇంటికి పోతుంది అటు ఇటు. మేము ఇప్పుడు ఇంటి వెనక నుంచి వచ్చినాం అట్లాగెళ్ళి. కృష్ణవేణి ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి వచ్చింది, మేము అటు నుంచి తిరిగి వచ్చేలోపు.
పిల్ల ఎక్కువ అయింది, ఎక్కువ రోతపోరి मारू नको, लुचू नको, असा पीठ करू नको, मारते ते. हं.
ఏ అయాన్, నువ్వు కడుగుతావా ఏంటి ఇప్పుడు? ఆడు కడగడానికి చూస్తాడు మరి.
ఏ కన్నయ్య
బాగానే దీపాలు వేస్తున్నా మరి దీపావళి లెక్కల. హోలీ పండుగకు రంగులు వేయాలి, ముగ్గులో రంగులు కనబడాలి. నువ్వేమో దీపాలు వేస్తున్నావు.
शिवानी ओय शिवानी, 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 शिवानी.
మమ్మీకి ఏమో చీరనా? మమ్మీకి చీర కడతాను.
Good.
గట్టి కొట్టు.
గట్టిగా కట్టాట. Right, very good. నడు మమ్మీ, నడు వెనక్కి నడు. డ్యాన్స్ చేసావు, నేను పాట పాడతా.
Huh?
Right, నువ్వు కూడా చప్పట్లు కొట్టట.
Mama
కొట్టుల్లి, అందరు కొట్టుల్లి.
పోండి.
పో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, మా మమ్మీ బతుకమ్మ ఉయ్యాలో.
తినక
నాకు సిగ్గుపడుతుంది.
చెయ్యవాట చెయ్యి చెయ్యి ఎగురు
డ్యాన్స్ దా.
చెయ్యి చెయ్యి ఇక డాన్స్ చెయ్యి చెయ్యి.
Mama.
చెయ్యి. బతుకమ్మ ఆడు, బతుకమ్మ ఆడావు.
పోతా.
పోవాల. రైట్ రైట్, ఆడు. అట్లా అట ఆడు. నువ్వు ఆడే రకం కాదు ఇక, అర్థమైంది. సప్పుడేగా ఇగో, సప్పుడేగా అన్నం తిని జింజి చేయి. దా దా, నువ్వు ఆడావు అది కాదు.
గ్లాసులు ఎందుకు తీస్తానా మమ్మీ? మమ్మీకి ఇగో భోజనం ఇట్లా పెడితేనే నచ్చుతుంది, ప్లేట్లో పెడితే నచ్చది. ఇగో కన్నా కూరగాయలు మంచిగా ఎత్తుకుతాండు, పుచ్చిపోయినాయి కుళ్ళిపోయినాయి తీస్తాండు. నాకు ఇయ్యకు, నాకు ఎందుకు ఇస్తాను నువ్వు, అవసరం లేదు పో. కృష్ణవేణి కూర చేస్తుంది ఇప్పుడు, టమాటా కూర.
ఏ కన్నయ్య
Dale dale.
నువ్వు కడగడానికి చూస్తున్నావు ఆ ప్లేట్లా, కడగకు, నువ్వు బయటికి పోయి కడుగు. అక్కడ కడిగితే ఎట్లా? బయటిగా బయటికి పో,
బయటికి పో. ఏ కన్నయ్య
బయట అక్కడ కడుగు. ఇక కూర అయినాక కృష్ణవేణి తింటుంది, నేను ఆల్రెడీ తిన్నా కొంచెం నైట్ది ఉండే అయితే. ఇక మళ్ళా నిన్నటి వర్క్ ఉన్నది కదా, ఇక ఆ పనికి పోతాం కృష్ణవేణి నేను. బాబు నువ్వు వస్తావా?
ఆయన వస్తే నీ పని అవుతుంది అక్కడ, నిన్నటిది కూడా ఇక రేపు అవుతుంది కదా కన్నయ్య.
నిన్నటిది కూడా రేపు అవుతుంది.
నిన్నటి పని కూడా ఇక అయ్యాల చేసేదేమో కానీ రేపు అవుతుంది.
అవుతుంది అవుతుంది. ఫ్రెండ్స్ ఇక అన్నం తినేసినాక మేమైతే తోటకి వెళ్తాం. ఆ కంచె ఉన్నది కదా, ఆ కంచె కొంచెం వేసి వస్తాం. ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే ఇంతే. ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే వీడియోని లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక వీడియోతోనైతే మీ ముందుకుంటాం ఫ్రెండ్స్. Bye friends.